దోస్తులారా, ఇప్పుడు మనం భారత్లోని అత్యంత యువ రాష్ట్రం అయిన మన తెలంగాణ గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు ద్వారా తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుండి విడదీసి భారతదేశం యొక్క ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పాటు చేయబడింది. ఈ విభజన తర్వాత హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి బదులుగా తెలంగాణ రాష్ట్ర రాజధానిగా మారింది. దక్షిణ భారతదేశంలోని ఈ రాష్ట్రం మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకతో తన సరిహద్దును పంచుకుంటుంది. ముప్పై మూడు జిల్లాలుగా విభజించబడిన ఈ రాష్ట్రం నుండి పదిహేడు లోక్సభ, ఏడు రాజ్యసభ, నూట పంతొమ్మిది అసెంబ్లీ మరియు నలభై కౌన్సిల్ సభ్యులు ఎన్నుకోబడతారు. సత్మల మరియు బాలాఘాట్ ఇక్కడి ప్రముఖ పర్వత శ్రేణులు మరియు ధూళిగుట్ట ఇక్కడి ఎత్తైన శిఖరం. భారతదేశంలో రెండవ అతి పొడవైన నది గోదావరి మరియు భారతదేశంలో నాల్గవ అతి పొడవైన నది కృష్ణ తెలంగాణలోని ముఖ్యమైన నదులు. వీటితో పాటు కృష్ణానది యొక్క ఉపనదులైన భీమా, పాలేరు, మూసీ మరియు గోదావరి నది యొక్క ఉపనది మంజీరా ఇక్కడి ఇతర ప్రధానమైన నదులు. మంజీరా నదిపైనే నిజాం సాగర్ డ్యాం కూడా నిర్మించబడింది. తెలంగాణలోని ప్రముఖ నేషనల్ పార్కులు Kasu Brahmananda Reddy National Park, Mahavir Harina Vanasthali National Park మరియు మృగవని నేషనల్ పార్క్. ఈ రాష్ట్రం బెంగళూరు తరువాత భారతదేశపు కొత్త IT హబ్గా అభివృద్ధి చెందుతోంది మరియు హైదరాబాద్ ఈ IT hub యొక్క ప్రధాన కేంద్రం. హైదరాబాద్ నగరం మూసీ నది ఒడ్డున ఉంది. ఇక్కడ హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్ మరియు ఉస్మాన్ సాగర్ వంటి ముఖ్యమైన సరస్సులు ఉన్నాయి. హైదరాబాద్ కాకుండా వరంగల్, కరీంనగర్ మరియు నిజామాబాద్ ఇక్కడి ఇతర అభివృద్ధి చెందుతున్న IT నగరాలు.